ఇప్పుడు పట్టుకొని ఉన్నారా మీరు?
జయరామ్ గారు, వన్ సెకండ్.
లేదు. మరి ఏమీ లేకుండా political గా డ్రామాలు ఎందుకు ఇవన్నీ?
జయరామ్ గారు ఒక్క నిమిషం, one second, one second. Welcome back to you, welcome back to you. ప్రముఖ సినీ రచయిత kona venkat గారు మనతో పాటు ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు. వెంకట్ గారు నమస్తే.
నమస్తే అండి. నమస్తే నమస్తే.
వెంకట్ గారు గుడ్ ఈవినింగ్. మీరు ప్రస్తుతం నాతో పాటు లైవ్లో ఉన్నారు, ప్రైమ్ టైం డిబేట్లో ఉన్నారు. సో మీ ట్వీట్ నాకు అందింది, చూసాను ఇప్పుడే మీ ట్వీట్ కూడా చూడడం జరిగింది.
ఓ
సో అక్కినేని ఫ్యామిలీ పైన మంత్రి konda surekha చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు ఖండిస్తూ ఒక ట్వీట్ చేశారు.
చాలా తీవ్రంగా, తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఎందుకంటే ఇది అది కూడా ఒక స్త్రీ అయ్యుండి, అది కూడా ఒక బాధ్యతాయుతమైన ఒక పదవిలో ఉండి, ఒక రెస్పెక్టబుల్ అయ్యుండి సాటి మీద ఇంకొక చేయడం, ఎందుకంటే ఏదో నాగార్జున గారి ఫ్యామిలీ అన్నారనో లేకపోతే అన్నారో ఎవరి మీద అన్నా కూడా ఇది ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి తను రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి అందరినీ సమానంగా చూస్తానని, రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తానని ప్రమాణ స్వీకారం చేసి రాజ్యాంగం మీద ఒట్టేసి ఇలాగ నోరు జారి నోటికి వచ్చినట్టు మాట్లాడటం అన్నది చాలా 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 విచారకరం అండి.
దయచేసి సౌండ్ వినిపించట్లేదు పీసీఆర్. సీనా ఇక్కడ
Because I have, అంటే నేను I always held her in a very high esteem. నాకు చాలా గౌరవం ఉండేది ఆవిడ మీద. ఆవిడ చాలా డిగ్నిఫైడ్ లేడీ. ఆవిడ తీరు కానీ ఆవిడ ఎవరు చెప్పారో నాకు తెలియదు కానీ ఇది చాలా షాకింగ్ అండి, చాలా బాధాకరం.
బట్ దీంట్లో వెంకట్ గారు, దీంట్లో మంత్రి మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఇది ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, మీడియాలో అందరికీ తెలుసు ఇంటర్నల్గా ఏం జరిగింది ఆ రోజు. అంటే మళ్ళీ మళ్ళీ ఆ పదాలను ఉపయోగించడం కూడా భావ్యం కాదేమో, ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితం, ఒక సినీ సెలబ్రిటీ, ఒక నేషనల్ లెవెల్ హీరోయిన్ కాబట్టి అట్లాంటి పదాల్ని మళ్ళీ వాడలేము. బట్
మాట్లాడడానికి కూడా నాకు సిగ్గుగా ఉందంటే మీరు ఆలోచించండి. ఆవిడకి చెప్పడానికి ఆవిడకి ఎలా ఉందో నాకు తెలియదు కానీ ఒక మగాడిగా అయ్యుండి కూడా సినిమా వాడే అనేది వదిలేయండి, ఒక మన ఒక సొసైటీలో ఉంటూ బాధ్యత అంటే don't spread negativity. ఏంటి నీచత్వాన్ని మనం దీన్ని ప్రచారం చేయడం ఏంటి? చి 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 చాలా దారుణం అండి. నేను అందుకనే రేవంత్ రెడ్డి గారిని అడిగాను, దయచేసి, నాకు ఆయన కూడా బాగా క్లోజ్, ఆయన చెప్పారు మీరు దయచేసి ఇటువంటివి ఎంకరేజ్ చేయొద్దు, మీ సాటి మీ క్యాబినెట్ సహచరురాలు ఆవిడ, మీరు ఆవిడ చేత తక్షణమే ఆవిడ చేత క్షమాపణ చెప్పించండి. ఇది ఒక ఫిలిం ఫెటర్నిటీ కాదు, ఇది ఒక సినిమా కుటుంబం అని నేను అనట్లేదు. ఒక సాటి మనిషి మీద, ఏ స్థాయిలో ఉన్న ఆడపిల్ల మీద కూడా, ఒక కుటుంబం మీద ఇటువంటి అభాండాలు, నిరాధారమైన ఆరోపణలు, అది కూడా ఒక మంత్రి అయ్యుండి, దారుణం అండి.
బట్ Venkat గారు ఇక్కడ ఇంకొక మాట, అంటే వీళ్ళు టార్గెటెడ్గా గత 2 రోజుల నుంచి konda surekha వర్సెస్ బీఆర్ఎస్ నడుస్తుంది, konda surekha వర్సెస్ KTR లాగా ఉదయం నుంచి మారిపోయింది.
I condemn this.
ఆల్ ఆఫ్ సడన్ గా ఇది సినీ ఇండస్ట్రీకి టర్న్ అయిపోయింది. దీంట్లో ఇంకొక మాట కూడా మాట్లాడడం జరిగింది, డ్రగ్స్ ఎక్కువగా పెరిగిపోయాయి హైదరాబాద్లో, చాలా మంది హీరోయిన్స్కి డ్రగ్స్ని అడిక్ట్ చేశారు, డ్రగ్స్ అందించారు, వాళ్ళను రమ్మని డిమాండ్ చేశారు, కొంతమంది పారిపోయారని చెప్పేసి సినీ పరిశ్రమలో డ్రగ్స్ ఉన్నాయి, సినీ పరిశ్రమ డ్రగ్స్ అడిక్ట్ అయ్యారా, సినీ పరిశ్రమలో డ్రగ్స్ని ఎంకరేజ్ ఎవరు చేశారు, సో KTR చుట్టూ సినీ పరిశ్రమలో ఇంకెంతమంది ఉన్నారు, సో డ్రగ్స్ కల్చర్ పైన కూడా ఈరోజు రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో దీన్ని మీరు ఏ యాంగిల్లో చూస్తారు?
ఇప్పుడు